పేదప్రజలకు రేషన్ కార్డులను ప్రజా ప్రభుత్వం ఇస్తూ ఉంటే BRS వాళ్లు అడ్డుకుంటున్నారని మంత్రి శ్రీధర్ బాబు ఫైర్ అయ్యారు. ఈ రోజు మహేశ్వరం పరిధి బాలాపూర్లో రేషన్ కార్డు పంపిణీ కార్యక్రమంలో ప్రోటోకాల్ విషయంలో BRS కాంగ్రెస్ నేతల మధ్య ఘర్షణ జరిగిన విషయం తెలిసిందే. మంత్రి మాట్లాడుతూ BRS నేతలు తప్పుడు ఆలోచనతో ఉన్నారని, పేదలకు రేషన్ కార్డులు రావద్దని చూస్తున్నారన్నారు. మరోసారి ఇలానే చేస్తే ఊరుకోబోమని హెచ్చరించారు.
భాగస్వాములుగా మీకు ఏమైనా సమస్యలు ఉంటే తెలుసుకునే ప్రయత్నమే దానిలోనే అందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. ఈ విధమైన సంఘటన అంటే వారు పేదవారికి రేషన్ కార్డు ఇవ్వొద్దని కొంతమంది టీఆర్ఎస్ సంబంధించిన నాయకులు, కార్యకర్తలు దాన్ని అడ్డుకోవాలని చూసిండ్రు. ఎంత అడ్డుకోవాలని చూసినప్పటికీ ప్రభుత్వం చాలా ఖచ్చితమైన నిర్ణయంతో తప్పకుండా ఇచ్చి తీరుతామని ఇచ్చి తీరినాం. ఇదే ప్రయత్నం కొనసాగుతుంది. పేదవారి గురించి మా ఆలోచన ఇదే విధంగా ఉంటుంది, చిత్తశుద్ధి అదే విధంగా ఉంటుంది. ఇప్పటికైనా కొంతమంది టీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు కింద స్థాయిలో ఉన్నవారు మరి వారు అందరూ గుర్తించాలి. ఈరోజు ఒక పరిశ్రమ వస్తే పది మందికి ఉద్యోగాలు వస్తాయి. ఏదో ఒక రేషన్ కార్డు ఒకరి ఇంటికి వస్తే కనీసం నలుగురు అంటే ఇరవై నాలుగు కేజీలకు సంబంధించి సన్న రకం బియ్యం వస్తుంది. దాని గురించే కదా వీరు వేరు అందరు పోరాటం చేసేదని చెప్తా ఉంటామే. అదే రావద్దని అడ్డుకోవటం సరికాదు, ఖచ్చితంగా ఖండిస్తూ ఉన్నాం. ఇలాంటి సంఘటనలు ఇంకోసారి జరిగితే చూస్తూ ఊరుకునేది లేదు.